ఈరోజు మీడియా మీ అందరికీ కూడా నమస్కారాలు. కానీ కోడికత్తి కేసు 5 సంవత్సరాల కింద ఒక కత్తి సీన్ అయిన అబ్బాయికి నీ వెనక ఉండేవాళ్ళు ఎవరైనా కానీ ఇచ్చి ఒక ఎలక్షన్ డ్రామా ఆడి ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు కత్తి తీసి పొడిపించాడు అని చెప్పి బాబు గారి మీద నువ్వు అపనిందలేసి దళితుల ఓట్ల కోసం దండుకోవటానికి ఏ అక్క చెల్లెలు అని ముద్దులు పెట్టడం కాకుండా ఇది కూడా ఒక దాంట్లో ఒక డ్రామా అనమాట. ఆడి నువ్వు చేసి తర్వాత బాబు గారు అన్నాక మీ దగ్గర పనిచేసే ఛానల్లో మహాసేనలో చేసిన అబ్బాయి పేరు కూడా ఏదో ఉంది. ఆ అబ్బాయి వెళ్ళి విషయాలన్నీ కనుక్కున్న తర్వాత నీ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, నీ ఫ్యాన్స్ అని తెలుసు, నీ కోసం పనిచేస్తానని కూడా ఆ అబ్బాయి పొడిచానని కూడా చెప్పాడు ఆ రోజు గీకానని. మరి కుట్లు పడలేదు, నువ్వు హైదరాబాద్ వెళ్ళావు, ఏమి జరగలేదు, హాయిగా విశ్రాంతి తీసుకున్నావు, ఇంటికి వచ్చావు, ఎలక్షన్లో గెలిచావు. తర్వాత 5 సంవత్సరాల అబ్బాయి లోన్ జైల్లో ఉంటే ఒక్క రోజు ఇంతమంది లాయర్లు అడుగుతుంటే ఏ నీకు పాపం అనిపించలేదా? నీ బిడ్డ లాంటి బిడ్డ కాదా? బలహీన వర్గాలంటే నీకు అంత లెక్కలేదు. నేను మీ అన్నని, మీ తమ్ముడిని, మీ బయటికి రాలేదు, నా అబ్బాయి జైల్లో దీక్ష చేస్తున్నాడు, వాళ్ళ అన్న వాళ్ళ అమ్మ వచ్చి బయట నిన్న చేస్తుంటే వాళ్ళకి దీక్షను భంగం చేసి ఆ రోజు వేసి మరి డాక్టర్ సుధాకర్ కూడా అలాగే రోడ్ల మీద తిప్పి చంపేశావు. నీకు ఎక్కడ సానుభూతి? నిన్నైతే బొమ్మ ఒకటి అంబేద్కర్ బొమ్మను పెట్టి విగ్రహాన్ని పెట్టావు అంటే వాళ్ళ ఓట్ల కోసం. ఇది కరెక్ట్ కాదు. నువ్వు ఎంత హింసించావో బలహీన వర్గాలు కానీ ఎవరినైనా కానీ నువ్వు ఎంత హింసించావో, సీన్ని కానీ మా సుధాకర్ని కానీ అలా చాలా మంది పేరు పేరు చెప్పుకుంటా పోతే ఇది మొత్తం కూడా వాళ్ళ ఉసురు కొట్టి వాళ్ళందరూ కూడా 60 రోజుల్లో నీవు ఎలక్షన్కి ఎదురు చూస్తున్నారు. నీకు గుణపాఠం చెప్పి నిన్ను ఇంటికి పోవటానికి, నీకు స్వాగతం చెప్పడానికి ఎదురు చూస్తున్నారు. వాళ్ళ ఉసురు కొట్టుద్ది, నిన్ను ఓడిస్తారు, త్వరలో ఇంటికి పోతావు. ఈ సందర్భంగా కూడా వాళ్ళకి ఏమి కాకూడదు, వాళ్ళ అమ్మకి వాళ్ళ అన్నయ్యకి అబ్బాయికి అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.